తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని మండల శాఖ గజబింకర్ రాజన్న గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిన్న ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మరి రాష్ట్రానికే గుండు సున్నా తెచ్చిన బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పదహారు నెలలు గడుస్తున్న ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చని కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మరి ఇప్పుడు మహిళలను కానీ, విద్యార్థులను కానీ, రైతులను గాను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క స్కీమును కూడా విడుదల చేయని ప్రభుత్వం మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మా మహిళలకు జీవన భృతి కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు జీవన భృతి కింద ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కారు ఇది వరకు కూడా ఏ ఒక్కరికి కూడా ఇరవై ఐదు వందలు ఇచ్చిన పాపాన పోలేదు. మరి అంతేకాకుండా కేసీఆర్ గారు మరి కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఇచ్చి ఒక ఆడబిడ్డ తల్లిదండ్రులకు భారం కావద్దని ఆ స్కీమును దేశంలో ఎక్కడ లేని ఆ స్కీమును కూడా ప్రవేశపెట్టి అదే స్కీము అదే ఫాలో అయ్యి మరి అదే లక్ష రూపాయలు ఇస్తుర్రు. కానీ ఈ పదిహేను నెలల్లో మరి పెళ్ళిళ్ళైన ప్రతి ఒక్క ఆడబిడ్డకు మరి తులం బంగారం ఆ లక్ష రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అంతేకాకుండా డిగ్రీ చేసిన ప్రతి అమ్మాయికి స్కూటీలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ స్కూటీలు ఎటు పోయినాయో. మరి అంతేకాకుండా ఈరోజు మరి అశోక్ నగర్లో మరి రాహుల్ గాంధీ వచ్చి ప్రతి ఒక్క విద్యార్థితోని మాట్లాడి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిర్రు అన్నది కూడా అది కూడా ప్రభుత్వం నిలదీ ప్రభుత్వం చూపించాలని చూస్తుంది. మా కేసీఆర్ గారు ఇచ్చిన పత్రాలను ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటూ, మరి అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్క మహిళలకు కానీ వృద్ధులకు కానీ రెండు వేలు పెన్షన్ ఇస్తే మేము నాలుగు వేలు ఇస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆ వృద్ధులకు కూడా ఇరవై రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అంతేకాకుండా మొన్న మండలి సమావేశంలో జరిగిన మా కవితక్క గారు మరి రాష్ట్ర మహిళల గురించి అడుగుతూ ఉంటే మరి కంఠముక్తంగా పొన్నం ప్రభాకర్ గారు మరి మేము ఇవ్వలేము అని చెప్పడం జరిగింది. మరి ఇవ్వని ఆ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు రాజీనామా చేయాలి, మీతోని శాత కాకుంటే రాజీనామా చేయాలని మా మహిళల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.